అడపాల వీధి అత్తి గణేష్ అండి. మండప నిర్వాహకులు చాలా సర్వాంగ సుందరంగా స్వామివారు నాట్య భంగిమలో శూలాలతో స్వామివారు దర్శనమిస్తున్నారు. గండికోట గణేష్ ఉత్సవ సమితి వారు ఈ యొక్క మండప నిర్వాహకులు చాలా సర్వాంగ సుందరంగా స్వామివారిని తీర్చిదిద్దారు. మరి పీఠంపై ఆశీనులైనటువంటి గణనాథుడు, శక్తిపీఠమైనటువంటి సింహాలు, అలాగే గదాధారణతో స్వామివారు దర్శనమిస్తున్నారు. ఆడపాల్ స్ట్రీట్ గండికోట వినాయక భక్త మండలి. లోకల్ గణేష్ చిన్నపిల్లలు ఏర్పాటు చేసినటువంటి గణేశుడు అండి. చూడండి, చిన్నపిల్లలు ఏర్పాటు చేసినటువంటి లోకల్ గణేష్. ఆడపాల్ స్ట్రీట్ బాల గణేష్ అండి. మరి స్వామివారు ఏనుగు వాహనంపై ఓ పక్క ఛత్రపతి శివాజీ మహారాజు గారు, స్వామివారు చాలా గంభీరంగా మన స్వామివారు కూర్చున్నట్లు ఏర్పాట్లు చేశారు మండప నిర్వాహకులు. చాలా సర్వంగ సుందరంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చేశారండి. గరుడుకోట వినాయక మండప నిర్వాహకులు ఉత్సవ సమితి వారు వినాయకుడిని అతిపెద్ద ప్రతిమని ఏర్పాటు చేశారండి. గణేష్ అండి, రౌడీ గణేష్ మండప నిర్వాహకులు సర్వంగ సుందరంగా స్వామివారిని అలంకరణతో తీర్చిదిద్దారు. అడపాల్ స్ట్రీట్. అడపాల్ స్ట్రీట్ మరి చర్చికి పోయేదారండి. ఇక్కడ వినాయకుని మండప నిర్వాహకులు చాలా సర్వంగ సుందరంగా రాముడు, సీత, విఘ్నేశ్వరుని ఏర్పాటు చేశారు. గణేష్ అడపాల్ స్ట్రీట్ అండి. మరి చాలా సర్వంగ సుందరంగా స్వామివారిని ఏర్పాటు చేశారు మండప నిర్వాహకులు. స్ట్రీట్ గణేష్ మండప నిర్వాహకులు మరి గణేష స్వామి కొండ మీద ఉన్నట్లు ఆసీనులైనట్టు మరి ఉన్నారు. చాలా చక్కగా ఉందండి. కాలనీ వినాయక మండప నిర్వాహకులు మరి సర్వంగ సుందరంగా వినాయకుని తీర్చిదిద్దారండి. ఏటేటా కూడా చాలా చక్కగా వీళ్ళు వినాయకుని ఏర్పాటు చేస్తారు. కాలేజ్ సర్కిల్ గుప్తా కళ్యాణ్ గారిది విగ్రహం అండి. ఆయన ఏర్పాటు చేసినటువంటి మాజీ కౌన్సిలర్ గుప్తా కళ్యాణ్ గారు, కాలేజ్ సర్కిల్. గణేష ఉత్సవ సమితి వారు చాలా డిఫరెంట్గా మరి పూణే, బాంబే, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో మనం చూస్తుంటాం ఇలాంటి విగ్రహాలు. చాలా సింపుల్ సిటీగా చాలా బాగా స్వామివారు డమరుకం ఒక చేతిలో, కత్తి ఒక శూలం ఒక చేతిలో భరతనాట్యం చేస్తున్నట్లు స్వామివారు దర్శనమిస్తున్నారు. చాలా సర్వంగ సుందరంగా స్వామివారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
స్ట్రీట్ బాల వినాయకుడు అండి. బాలుని రూపంలో వినాయకుడు దర్శనమిస్తున్నాడు. పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర వివిధ రూపాల్లో ఏటేటా కూడా చాలా సర్వంగ సుందరంగా స్వామివారిని మండపం ఏర్పాటైతేనేమి, స్వామివారిని ఏర్పాటైతేనేమి చాలా బాగా చేస్తారు ఈ యొక్క ఉత్సవ సమితి వారు. మరి పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర మారుతీనగర్. లవ్లీ గణేష్ అండి, అతి పెద్ద వినాయకుడి ప్రతిమ. చాలా వీళ్ళు లవ్లీ గణేష్ మండప నిర్వాహకులు ఏటేటా అతిపెద్ద బొమ్మలు ఏర్పాటు చేస్తుంటారు. లవ్లీ గణేష్. రాజేంద్ర ప్రసాద్ స్ట్రీట్ అతిపెద్ద వినాయకుని ప్రతిమ అండి.
తీసాండప్ప.
చాలా నల్లగుట్ట గణేష్ మహారాజ్ అండి. మరి చాలా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అనేటువంటి చేశారు. అలాగే భోజన సదుపాయం కూడా వీళ్ళు ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి వారు భోజన సదుపాయం కూడా ఈరోజు స్వామివారి భక్తాదులకు అందిస్తున్నారు. ఉన్నాను సార్. మరి ఉత్సవ సమితి వారు ఈరోజు భోజన సదుపాయం కూడా భక్తాదులకు అందరూ కూడా భోజనాలు సదుపాయం కూడా కల్పిస్తున్నారు. మరి నల్లగుట్ట మహారాజ్, నల్లగుట్ట స్ట్రీట్ మహారాజు చాలా అంగరంగ వైభవంగా వీళ్ళు సంవత్సరం ఏటేటా కూడా చాలా సర్వంగా సుందరంగా స్వామివారి అలంకరణ అంతా కూడా యూత్ చాలా బాగా ముందుండి చేస్తుంటారు. నల్లగుట్ట స్ట్రీట్లో హనుమాన్ గణేష్ అండి. మరి మహంకాళి మాత అవతారంలో కింద వినాయకుడు అండి. వినాయకుని ప్రతిమ అండి. చాలా ఈ అయోధ్య ఒకవైపు అయోధ్య మండపము, ఓవైపు రాముడు, అలాగే వినాయకుడు అండి. అయోధ్య రామ రూపంలో వినాయకుడు ప్రతిష్ఠించారు. జింక వాహన రూపంలో వినాయకుడు అండి. నల్లగుట్ట స్ట్రీట్ 20వ వార్డు శివాలయం గాయత్రి కళ్యాణ మండపం ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర అండి. మరి మహంకాళి ఉగ్ర రూపంలో వినాయకుడు దర్శనమిస్తున్నారు. 20వ వార్డు అభయ గణేష్ అండి. 20వ వార్డు అభయ గణేష్. యూత్ గణేష్ అండి. మరి మనకి చంద్రవదన మోహ్య స్కూలు ప్రభుత్వ పాఠశాల దగ్గర ఏర్పాటు చేసినటువంటి వినాయకుని ప్రతిమ. యూత్ అసోసియేషన్ వెంకటేష్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క వినాయక మండపం అండి. శివాలయం వెనక వైపు ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళేటువంటి దారిలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుని ప్రతిమ అండి. అతి పెద్ద ప్రతిమ.
పూల బజార్ 19వ వార్డు నాగులకోట వినాయకుడు అతిపెద్ద ప్రతిమ అండి. బజార్ 19వ వార్డు శివపుత్ర గణేష్. వేసినటువంటి మరొక వినాయకుని ప్రతిమ అండి. పూల బజారు పూలకోట వినాయకుడు అండి. మరి మనకి శ్రీ అనంత పద్మనాభ స్వామి రూపంలో కనువిందు చేస్తున్నాడు. 9వ వార్డు ఎస్బి సీనా గారు మాజీ కౌన్సిలర్, మరి టీడీపీ ఇన్ఛార్జ్ అండి. ఈయన కొడుకు ఏర్పాటు చేసినటువంటి విగ్రహం వినాయకుని ప్రతిమ. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో 19వ వార్డులో ఉన్నటువంటి వెలిసినటువంటి గద్వాలకోట గద్వాల వీధిలో ఉన్నటువంటి గద్వాలకోట గణేష్ అని చూస్తున్నాం. మరి ఇక్కడ స్వామివారు హనుమంతుని ఉగ్ర రూపంలో మరి వినాయకుని యొక్క మొహం తేజస్సుతో దర్శనమిస్తున్నాడు. మరి గద్వాల కోటలో ఇక్కడ ఎవరైతే ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో అందరూ కూడా సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. ఇదే కాకుండా కదిరిలో 36 వార్డులలో కూడా వాడవాడన వీధి వీధిన చాలా చాలా ప్రతిమలు, వినాయకుని ప్రతిమలు అనేటువంటివి యువత అంతా కూడా కలుసుకొని ఆడవాళ్ళు పిల్లవాళ్ళు అందరూ కూడా, మరీ ముఖ్యంగా మత సామరస్య ప్రతీక కదిరి హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కూడా పిల్లలు ఉత్సాహంగా ఈ విధంగా వినాయకుడి మండపాలు అనేటువంటివి ఏర్పాటు చేశారు. బ్యాంబో గణేష్ మేదర సంఘం ఆధ్వర్యంలో మరి అయ్యప్ప స్వామి అలంకరణలో స్వామివారు వినాయకుడు దర్శనమిస్తున్నారండి. పడి అలాగే కొండ, 18 మెట్లు, బంగారు మెట్లు, అలాగే అయ్యప్ప స్వామి అలంకరణలో మేదర సంఘం వారిచే బ్యాంబో గణేష్ మండప నిర్వాహకులు ఏటేటా కూడా చాలా చాలా సర్వంగా సుందరంగా స్వామివారిని ఏర్పాటు చేస్తుంటారు. దాంట్లో భాగంగా బ్యాంబో గణేష్.